జన్మన్యమైంది సార్ జన్మధనైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే కాల్ తీసారు మా అంటే షుగర్ యాక్సిడెంట్ అయితే మోకాళ్ళ దాకా తీసారు రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయా రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ హాస్పిటల్ తర్వాత ఈ కాదు పైలేరే అవై ఒక్క కాదు మీరు ఆడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను గడిపించారు సార్ యథార్థం ఉంది సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాగా దేవుడి వెంకటేశ్వరం పంపించారు అన్నారు చాలా సంతోషం నాకు ఏం చేస్తున్నాప్పుడు ఇక్కడ ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ చేస్తారు ఇవి ఇక్కడ మన వంతంలో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసేలా ద్రాశ్వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇట్ల ఇంకా ఇది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నాడు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏ ఊరికారమ్మ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై మిగులుతాయి సార్ ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యింది అంతకుముందు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్తాను అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పోతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా చంద్ర గారు చాలా సంతోషం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా نمسے اما بوندر نمک نمس آئی آئل

Nascarma, Nascarma, thank you Nascarma, Nascarma, Bonara, Nascarma, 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 Nascarma,

మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడు మా వాళ్ళు చెప్పేవారు మా షాప్ ఉంటే అవును సార్ మా మనోరాలు సార్ మేము దానికని వచ్చింది గుడ్ ఏం చదువుతున్నావు చదువుతున్నాము ఎక్కడ ఓకే సార్ జీఎస్టీ బెనిఫిట్ అంతా ఆన్ చేస్తాం సార్ ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ మీకు ఎంత ఇచ్చారు ఏ రేట్లో వస్తుంది ఇప్పుడు గతంలో

పని పనిచేస్తున్నాం ఇప్పుడు తగ్గినాయా రేట్లో అంటే అది సరే అమ్మా మీరు కొంటున్నారు కదా ముందుకి ఇప్పటికి జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా ఏంటి మీ యొక్క అంటే ఎంత బెనిఫిట్ ఉందో మా కుటుంబానికి ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం ఇటన్నిటిపైన కొనుగోలు పైన ఐదు వేలు ఖర్చు పెడతారు ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది అవునమ్మా ఎల్ఐసి కట్టారా ప్రీమియం కట్టారా ఎంత కట్టారు మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో చేశారు అంటే ప పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది ఓకే ఓకే నువ్వేం చేస్తావా హిందూ ఆఫీసులో పనిచేస్తారా హిందూ పేపర్ హిందూ పేపర్లో చేస్తారా ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తావా రెండు గంటలు పనిచేస్తావా నువ్వేం చదువుతున్నావు ఏమ్మా నైన్త్ క్లాస్ ఎక్కడా చేస్తున్నా ఓకే మనకి नमस्कार <ihaz> नमस्कार <violininding> <ra <Rabbi> <ra> <Hen themselves> చాలా సంతోషం సార్ నమస్కారం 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 అమ్మ అమ్ముతున్నావా ఏమాత్రం అమ్ముతున్నావు ఏమి అమ్ముతున్నావు ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండగా ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది

ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్వ్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలకి అమ్ము పన్నెండు రూపాయలు అమ్ముతున్నాయి ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వండరంలో ఉన్నారు లేదా కలిసి కట్టుకో కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు చిత్రం ఏంటంటే

అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాలి కదా మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి స్పెటర్ చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపిల్ సీజన చేస్తా ఉంటాం ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మీరైతే ఆ సీజన్ ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మే వాళ్ళం కదా ఇప్పుడు దీపావళి వచ్చింది వర్షాలు తగ్గినాయి కదా మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక స్పెటర్ టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వ్యూ అన్నమాట మళ్ళీ ఇది వస్తుంది అవునండి ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను ఇది పండగ ఫెస్టివల్ కదా రాగి పండుగ వచ్చినప్పుడు రాకేలు అమ్ముతున్నాము అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట ఈ టూ డేస్ లో రాకేలు అమ్ముతాము సీజనల్ వ్యాపారం అన్నమాట సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టమైతే ఏం లేదండి అప్పుడు ఏది ఏది మామూలు నీకు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా లేదండి దానికి తగ్గట్టు అన్నమాట ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే మళ్ళీ కి పోవాలి కదా నువ్వు అంటే వేరే దగ్గర కొనుగోలు చేయాలి ఒకరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అనమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్ అంటే ఏ సీజన్ లో ఏమి అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా దీనివల్ల లాభం ఏంటి జిఎస్టి వచ్చిందల్లా అంటే పంతొమ్మిది ముందు పద్దెనిమిది ఉండేది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు వల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతున్నాం ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కమ్మగలుగుతున్నాం అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ కొంటున్నారు సార్ జిఎస్టి వల్ల అన్ని తగ్గాయి ధరలు అవును సార్ చాలా తగ్గించారు సార్ రెండే రెండు స్లాబ్లు పెట్టాము అవునా సార్ ప్రధానమంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ ఇక్కడ సున్నా పర్సెంట్ అవునండి ఈ తిండి అవసరాలకు సంబంధించిన మీద కూడా పాలమే అది చేశారు అవన్నీ చేసాం మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు వచ్చారు చూసావా చూసానండి ప్రోగ్రాం చూసా చూసావా దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టి తగ్గించారు చాలా మంది కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యవసరకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కస్టమర్ కి కూడాను వంద రూపాయలు పాలు జీఎస్టీ ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు పైకి కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలిస్ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది అంటే వరకు వాళ్ళకి పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది కదా ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవ్వ థ్యాంక్ యూ ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మదర్ని ఓకే అమ్మా బాయ్